నమస్తే, ప్రస్తుతం మనతో పాటు నాగరాజు గారు ఉన్నారు, ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగ నాయకులు. అన్న చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ నిరుద్యోగ బాకీ కార్డు ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తెలంగాణ గవర్నమెంట్కు మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు వేస్తా అని చెప్పేసి revanth reddy గారు ప్రమాణం చేసి అశోక్ నగర్కి వచ్చి రాహుల్ గాంధీని తీసుకొచ్చి, అలాగే ఇక్కడున్న రియాజ్ కానీ అక్కడ బల్మూర్ వెంకట్ కానీ వచ్చి మేము నిరుద్యోగులకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పేసి మాయ మాటలు చెప్పి వాళ్ళతో ఓట్లు వేయించుకొని ఈరోజు మమ్మల్ని కనీసం పోతే అపార్ట్మెంట్ లేకుండా మేము మాట్లాడడం, మాకు బిజీ ఉంది, మేము గాంధీ భవన్ పోతున్నాం, అక్కడికి పోతున్నాం, ఇక్కడ పోతున్నాం, మాకు మీటింగ్లు ఉన్నాయని చెప్తున్నప్తే ఏ నిరుద్యోగి అయినా అక్కడికి పోతే జీవో నెంబర్ 46 బాధ కానీ గ్రూప్ 1 సంబంధించి కానీ ఎక్కడ పోయినా కనీసం మంత్రులు అపార్ట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఒక మంత్రికి ఒక మంత్రికి గొడవలు అవుతున్నాయి తప్పితే, వాళ్ళ వాళ్ళ యొక్క గొడవలు అవుతున్నాయి తప్పితే నిరుద్యోగుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు రాష్ట్రంలో. గౌరవ revanth reddy గారు మేము ఒకటే చెప్తున్నాం, ఫస్ట్ అసలు మీ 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 ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ మీ మీ క్యాబినెట్లో మీకున్న గొడవలు ఫస్ట్ అది చూసుకొని తర్వాత నిరుద్యోగులు అసలు ఫస్ట్ నిరుద్యోగులు పట్టించుకోండి. మీ గొడవలు ఎప్పుడైనా జీవితంలో కాంగ్రెస్ గవర్నమెంట్కు ఎప్పుడు ఈ గొడవలు ఎప్పుడైనా ఉంటాయండి. ఈ జీవితంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇట్లే గొడవలు పడుతుంటారు. నిరుద్యోగులు మాత్రం చూసిన దాఖలాలు లేవు. అదే revanth reddy గారు అప్పుడు అశోక్ నగర్కి వచ్చి రాహుల్ గాంధీని తీసుకొచ్చి మేము నిరుద్యోగుల తరపున మేము ఉంటాం, మీకు 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పేసి ఆమె ఇచ్చిండు. అప్పుడు రియాజ్ గారు ఏమన్నారంటే బస్సు యాత్ర చేసి మీకు మన గవర్నమెంట్ వస్తే మేము అది చేస్తా ఇది చేస్తా అని చెప్పిండు. ఈరోజు రియాజ్ గారు అసలు ఎక్కడ మాట్లాడే పరిస్థితి, నేను అది చేసిన ఇది చేసిన అన్నటోడు ఈరోజు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేని పరిస్థితి. కనీసం గ్రూప్ 1 బాధితులు పోతే కనీసం రెస్పాండ్ అవుతున్నాడు ఈ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ ఇట్లా. అప్పుడు ఎలక్షన్ల కోసం పోరగాళ్ళ కోసం అశోక్ నగర్కి వచ్చి వాళ్ళని వీళ్ళని బతిలాడి ధర్నాలు బిర్నాలు పెట్టించిండు. కానీ ఇంతవరకు అసలు రెస్పాండ్ కాడు, కనీసము అసలు ఎవరి దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. మేము ఈ వేదిక ద్వారా కూడా చెప్తున్నాం, గౌరవ ఈరోజు కేటీఆర్ గారు బాకీ కార్డు రిలీజ్ చేస్తుండు. మీ ఆ 2 లక్షల ఉద్యోగాలు వచ్చే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో బాకీ కార్డు రుణం తీర్చాల్సిందే.
అంటే ఇక్కడ గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలేవు అని చెప్పేసి మీరు కాంగ్రెస్ పార్టీని తీసుకోవడంలో చాలా శ్రమ చేసారు నిరుద్యోగులంతా కూడా, మొదటి పాత్ర ఉంటుంది, మొదటి ప్లేస్లో ఉంటారు. మళ్ళీ అదే ప్రభుత్వం అదే పార్టీకి సంబంధించినటువంటి నిరుద్యోగ కార్డు ఏర్పాటు చేస్తారు. మరి ఇక్కడ మీరు నిరుద్యోగులకు మైనస్ జరగదని ఏమని అనుకుంటున్నారు?
ఎందుకు జరుగుతుందండి? ఎవరైతే జాబులు వేస్తారో, ఎవరైతే పిల్లలకు న్యాయం చేస్తారో వాళ్ళకే ఎవరైనా ఉంటారు కదా. ఇప్పుడు నిరుద్యోగుల తరపున ఏ పార్టీ ఉంటే వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు అధికార పార్టీ ఏమన్నదండి, అప్పుడు గత గవర్నమెంట్లో మేము వేస్తామని చెప్పేసి చెప్పిండు revanth reddy. కానీ నిరుద్యోగులను పట్టించుకోలేదు కదా. పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళని ఇలా గద్దె దింపేయడానికి ముందు నిరుద్యోగులు.
మరి ప్రభుత్వం ముందుకు వచ్చే ఛాన్స్ ఈ ప్రోగ్రామ్ ద్వారా
ఈ ఈ ఈ దెబ్బతోటి గవర్నమెంట్ ముందుకొచ్చి వేస్తుందని ఆశిస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున అశోక్ నగర్ నుంచి పెద్ద ఎత్తున మూవ్మెంట్ జరుగుతుంది.
Right, thank you. నిరుద్యోగ నాయకుడు ఇందిరా గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న, ఏంది నిరుద్యోగ బాకీ కార్డు ద్వారా అసలు ఏం చెప్పాలనుకున్న ప్రభుత్వానికి? ఎన్నో రకాలుగా పోరాటాలు చేస్తా ఉన్నారు, రకరకాల పేర్లతో ఉద్యమాలు కూడా చేసారు. మరి ఈ ఉద్యమానికి గల కారణం ఏంటి?
ఒకటే అన్న, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. 2 లక్షల ఉద్యోగాల కోసం మాకు బాకీ పడ్డారు. మాకు ఏదైతే ఉన్నారో మొదటి సంవత్సరం 2 లక్షలు అన్నారు. 2 సంవత్సరాలు అయిపోయింది. ఆ 2 లక్షలు ప్లస్ ఒక 50,000, 2,50,000 బాకీ పడ్డారు. ఆ బాకీ పడ్డారు కాబట్టి మేము అడుగుతున్నాం. ఇప్పుడైనా డబ్బులు ఎవరైనా ఇస్తే వడ్డీ వేసుకుంటారు. మాకు కూడా ఈ బాకీ పడ్డారు కాబట్టి పంచాయతీ పెడుతున్నాం. ఇప్పుడు అందరినీ అఖిలపక్ష నేతలు అందరినీ పిలిపించి మా బాకీ ఇచ్చే ప్రయత్నం చేపియండి అయ్యా అని చెప్పేసి అఖిలపక్ష నేతని పిలిపించినాం. మీరు కనుక నిజంగా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే మేము బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉండదు. ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం. ఇంకోటి ఏంటంటే వాడొకడు వీడొకడు అని చెప్పేసి మోపు అవుతుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకు మోపు అవుతారు? ఎందుకు మోపు అవుతారు? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిరుద్యోగుల మీద వీలుంటే జియో 29 ఎవరు తీసుకురమ్మని చెప్పారు? జియో 46 ఎవరు తీసుకురమ్మని చెప్పారు? జియో 108 ఎవరు తీసుకురమ్మని చెప్పారు? ఇవన్నీ మీరు రద్దు చేయొచ్చు కదా. మీరు నిరుద్యోగ ప్రభుత్వం అన్నారు కదా, మీరు నిరుద్యోగుల ప్రభుత్వం అన్నారు కదా, మరి ఈ కాంగ్రెస్ పార్టీ రావడానికి నిరుద్యోగుల ప్రధాన కారణం అన్నారు కదా, మరి నిరుద్యోగులు ఏం హామీ ఇచ్చారు? ఏం చేశారు? నిరుద్యోగ భృతి ఏది? 2 లక్షల ఉద్యోగాలు ఏది? స్కాలర్షిప్ ఏది? వెహికల్స్ ఇస్తా అన్నారు, మరి ఎక్కడికి పోయినాయి? ఇవన్నీ అన్ని ఎక్కడికి పోయినాయి? ఎందుకు మాట్లాడతలేరు? ఎందుకు ఇది చేయట్లేరు? 2 సంవత్సరాల కాలంలో మీరు నిరుద్యోగులు చేసింది శూన్యం, శూన్యం. ఎందుకంటే మాకు చెప్పి చెప్పి మాకే విసుగొచ్చింది ఇక. ఎందుకంటే మేమే కాబట్టి మేము బరిలో దిగబోతున్నాం. జూబ్లీ హిల్స్లో మా అభ్యర్థి అస్మా మీకు కూడా తెలుస్తుంది, మా తరపున పోటీ నిలబడుతుంది. రేపు జరగబోయే ఎలక్షన్స్లో మాకు కాంగ్రెస్ పార్టీ మధ్యన ఉంటుంది కానీ ఇంకా ఎవరికి ఉండదు. గెలిస్తే 100% మేము గెలుస్తాం, గెలవకపోతే మాత్రం మా సత్తా ఏంటో ప్రభుత్వం చూపెడతాం.
అంటే ఇప్పటికే గత ప్రభుత్వంలో మీకు ఉద్యోగాలు రాలేవని చెప్పేసి ప్రతి గడప దగ్గరికి, ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మళ్ళీ ఇదే మళ్ళీ ఉద్యోగాలు ఇవ్వని ప్రభుత్వానికి మళ్ళీ ఇక్కడ పార్టీకే మీరు మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నారని చెప్పి నిరుద్యోగులకి ఏమైనా మైనస్ అయ్యే ఛాన్స్ ఉండదంటారు?
ఇప్పుడు మేము ఒక్కరిని రమ్మలే కదా, కృష్ణన్న బీజేపీ, జాన్ వెస్లీ గారు సిపిఐ, అందరినీ పిలుస్తున్నాము. ఇప్పుడు ఒక పార్టీ కాదు కదా, ప్రతిపక్షాలు ఎప్పుడైనా బాధితుల తరపున, పీడితుల తరపున ఉంటుంది. బాధితుల తరపున ఎప్పుడైనా పక్షాన పార్టీ కొట్లాడుతుంది, ఏ పార్టీ అయినా కొట్లాడుతుంది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ ఏం లేదు. అసలు నిరుద్యోగులకు రాజకీయాలకు సంబంధమే ఉండదు. ఎందుకంటే మీరు ఇస్తే మీకు చేయిస్తాం, వాళ్ళు ఇస్తే వాళ్ళకి చేయిస్తాం, అంతేగాని మాకు ఏ పార్టీతో కూడా సంబంధం లేదు. అంతో కాస్త కాంగ్రెస్ పార్టీతోనే సంబంధాలు ఉన్నాయి. ఆ పేగుబంధం ఉంది. ఆ పేగుబంధం తెంపుకునే ప్రయత్నం చేయకండి, మీరే ఇబ్బంది పడతారు. రాబోయే కాలంలో మాతో ఆటలు ఆడకండి. ఎందుకంటే రేపు జరగబోయే జూబ్లీ హిల్స్ మాకు కాంగ్రెస్ పార్టీకే, ఇది ఫైనల్, మేమే గెలుస్తాం. ఎందుకంటే అన్ని వ్యవస్థలు తెలిసిన వాళ్ళము, అన్ని రకాల సమాజాన్ని అవగాహన చేసుకున్న వాళ్ళము. మాకంటే గొప్ప అవగాహన ఎవరు చేసుకోలేరు. ఎందుకంటే మేము అన్ని బుక్కులను చదువుకుంటున్నాం, రాజ్యాంగం, పాలిటీ, ఎకనామీ అన్నీ చదువుతున్నాం. మీరైనా మీ సిఎస్ గారు రాసి చదువుతారు, మేము అట్లా కాదు, మాకు అన్నీ మాకే తెలుస్తుంది. కాబట్టి మేము రేపు జరగబోయే ఎలక్షన్స్లో మా ఇంపాక్ట్ ఎంత ఉంటుందో మీరు చూడండి.
ఇప్పటికే నిరుద్యోగులందరినీ బీఆర్ఎస్ మనుషులు అని చెప్పేసి, బీజేపీ మనుషులు ఇట్లా రకరకాలుగా మాట్లాడుతాను, వెనక ఎవరో బాస్ ఉన్నారని చెప్పేసి, అసలు ఎవరు నిరుద్యోగులు కాదు, నికాసైన నిరుద్యోగులందరూ లైబ్రరీలో చదువుకుంటున్నారని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడారు. మరి ఇటువంటి ప్రోగ్రామ్ ద్వారా మీకు మైనస్ అయ్యే ఛాన్స్ ఉన్న నిరుద్యోగులందరికీ మరి?
ఇప్పుడు నికార్సైన నిజమైన నిరుద్యోగులు ఏముండదు, అందరు నిరుద్యోగులే, అందరు నిరుద్యోగులే. నికార్సు నిజమైన ఏమి ఉండదు ఆడ. కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి బయటకు వస్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ లేక రారు, కొంతమంది ఆర్థిక అవన్నీ చూసుకొని వస్తారు, కొంతమంది ఫ్యామిలీ బాధలు ఉంటాయి. కాబట్టి అదేం లేదు. ఇప్పుడు 3 కోట్ల 4 కోట్ల జనాభాకు 119 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు అంతమంది నిరుద్యోగులకు 30 మంది బయటికి వచ్చి కొట్లాడితే తప్పేం లేదు కదా. ఇప్పుడు అందరి గొంతుకు మీరున్నప్పుడు వాళ్ళ గొంతుకు మేము ఉన్నాం. అప్పుడే నిజమైన అని నిరుద్యోగులని అసలైన నికార్సన ఏమి ఉండదు. నిరుద్యోగులు నిరుద్యోగులే.
ఈ ప్రోగ్రామ్ ద్వారా మరి ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మీకు మేలు చేసే ఛాన్స్ ఏమైనా ఉందా? న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు ఈ ప్రోగ్రామ్ ద్వారా?
మాకు న్యాయం జరగదు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ కోడ్ ఉంది, మాకు కావాల్సిన 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వరు. కాబట్టి మేము బైపోల్లో నిలబడుతున్నాం. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చింటే మీకు ఆల్రెడీ మేము హెచ్చరించిన 2 సార్లు, మీరు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మేము బరిలో దిగబోతున్నాం. ఇక మాకు పార్టీకే.